మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా సంక్షిప్తంగా సాధ్యమైనంత వరకు 2-3 నిమిషాల్లో తమ ప్రసంగాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వేదిక మీద ఉన్నవాళ్ళు అయిపోయాక మళ్ళీ కొంతమందిని వేదిక మీదకి పిలిచి మాట్లాడించే అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి.
బేతాళ సుదర్శన్ మాస్టర్ గారి పదవీ విరమణ సత్కార సభతో పాటు ఈ రోజున అంబేద్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉద్యోగులకి ఒక సందేశాన్ని అందించాలని చెప్పేసి ఏర్పాటు చేసిన సమావేశానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న కూర్మయ్య గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఆర్ఎస్ ఆఫీసర్ గారు రిటైర్డ్ దేవిప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సోమశేఖర్ గారు, సర్వేశ్వరరావు మాస్టర్ గారు, అదేవిధంగా పెద్దలు మన ఎస్సీ మాల ఎంప్లాయీస్ యొక్క అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారైన అనిల్ గారికి, పెద్దలందరికీ ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన సుదర్శన్ మాస్టర్ గారి శ్రేయభిలాషులు, మిత్రులు, వివిధ సంఘాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి జేపీఎంలు తెలియజేసుకుంటూ మాస్టర్ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వారితో పాటు మేడం గారికి, అంటే మాస్టర్ గారి భార్య గారైన సతీమణి గారి వారికి, అదేవిధంగా వారి అబ్బాయి గారు పూలే గారికి అందరికీ జేబీఎంలు తెలియజేసుకుంటా ఉన్నా. యాక్చువల్గా మాస్టర్ గారు ఈ యొక్క ఇటువంటి పదవీ విరమణ సత్కార సమావేశాన్ని నిర్ణయించుకోవాలని చెప్పేసి ఆలోచన లేదు. 2 నెలల క్రితం మాట్లాడుకున్నప్పుడు సారు నేను డీప్గా ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. అయితే మాస్టర్ గారితో నాకు 15 సంవత్సరాల పైగా అనుబంధం ఉంది. ముఖ్యంగా హేతువాద దృక్పథంలోకి నడిపించడంలో మాస్టర్ గారు నా లైఫ్లో ఒక ప్రముఖ పాత్ర పోషించారు. ఇది నేను లైఫ్ లాంగ్ కూడా గుర్తుపెట్టుకుంటాను. అది ఆ విధంగా నన్ను ప్రభావితం చేయడం జరిగింది. వారితో కంటిన్యూగా 15 సంవత్సరాల నుంచి ఎక్కడక్కడ వారికి నాకు మధ్య అనేక డిస్కషన్స్ జరిగినాయి, కానీ ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ జరగలేదు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మాస్టర్ గారితో స్నేహం చేయడం అనేది కత్తి మీద సాము, అంటే ఓపికగా మాట్లాడుకోవాలి. జనరల్గా అనేక ఈ సన్మాన సత్కార సభల్లో, పదవీ విరమణ సభల్లో దాన్ని ఒక సమీక్షగా, ఉద్యోగులకి సమీక్షగా మనం మాట్లాడుకుంటూ, అదేవిధంగా భావి సర్వీసులో ఏ విధంగా మనము ఫ్రూట్ఫుల్గా ఉద్యోగం చేసుకోవాలి అనేది ఒకటి. ఇక్కడైతే మనకు మరో బాధ్యత ఏంటంటే, ఈ రోజున మనందరం ఇక్కడ ఉన్నామంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా పూలే, ఇటువంటి బహుజన మహాత్ములు, మహనీయులు ఎవరైతే ఉన్నారో వీరి వల్లే మాత్రమే. కాబట్టి వారికి ఖచ్చితంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో మాస్టర్ గారు నిరంతరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను ఏ విధంగా సాధించాలి, వారి అంతిమ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని ఎలా సాధించాలని ఆ లక్ష్యంతో మాస్టర్ గారు పనిచేస్తూ ఉన్నారు. అయితే ఉద్యోగ బాధ్యతల వల్ల కావచ్చు, లేదా మాస్టర్ గారి యొక్క ముక్కు సూటితనము, అదేవిధంగా మాస్టర్ గారితో పనిచేయడం అనేది లేదా స్నేహం చేయడం అనేది కత్తి మీద సాము. ఇది చాలామంది మదిలో ఉంటుంది, అందరూ పైకి చెప్పలేరు. నాకు మాస్టర్ గారు బాగా క్లోజ్ కాబట్టి, నాకు ఆ చొరవ కూడా ఉంది కాబట్టి మాస్టర్ గారి దగ్గర నేను చదువుకోలేదు, కానీ నాకు ఒక రకంగా వారు నాకు విద్య నేర్పిన వారితో సమానం. ఎందుకంటే పూలేజాన్ని, అంబేద్కరిజాన్ని మాస్టర్ గారి ద్వారా నేను ఈ గత 15 సంవత్సరాల నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో నేర్చుకున్నా. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మీ అందరి కరతాళ ధ్వనులతో మాస్టర్ గారికి ఆ అభినందనలు తెలియజేస్తా ఉన్నా నేను. అంటే చాలామంది చెప్పలేరు, మనం ఎదిగిన విధానంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత, పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత మన రూట్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చెప్పడం అనేది ఒక సాహసం. అటువంటిది మాస్టర్ గారికి శిష్యరికంలో నేను కూడా వారి శిష్య బృందంలో ఒక్కడగా చెప్పుకోవాలంటే చాలా సాహసం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరొకసారి మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మాస్టర్ గారి గురించి ప్రజాకాంక్షలో పూలతోట కృష్ణ గారు ప్రచురించిన ఏదైతే ఈ యొక్క పత్రిక ఉందో, ఈ పత్రికలో నాకు నేనే నా కారణం, దేనికి ఒక బెస్ట్ టీచర్ అవార్డు రాకపోవడానికి అన్నారు. ఖచ్చితంగా 100కి 100% ముక్కుసూటిగా, ధైర్యంగా, ఒక సిద్ధాంతపరంగా ముందుకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వారికి అవార్డ్స్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. అటువంటిది మాస్టర్ గారికి ఇంకా కష్టం. మాస్టర్ గారి గురించి చాలామందికి ఆ స్వభావం తెలుసు కాబట్టి ప్రభుత్వం ఇచ్చే అవార్డులు లేదా వారి డిపార్ట్మెంట్ ఇచ్చే అవార్డుల కంటే కూడా వారు సాటిస్ఫాక్షన్గా బహుజన భావజాలాన్ని, అంబేద్కరిజాన్ని ప్రజల్లోకి, ఉద్యోగుల్లోకి తీసుకువెళ్ళారని చెప్పే సందర్భంగా నేను గ్రహించాను. అదేవిధంగా వారు ఎంతో ధైర్య సాహసాలతో వారు ఈరోజు కూర్చున్నారంటే వారు ఒక బలమైన సామాజిక వర్గానికి నాయకత్వం వహించడం, బలమైన సామాజిక వర్గంలో ఒక ఇంటలెక్చువల్ గ్రూప్లో వారు పుట్టి పెరగడం కూడా ఒక కారణమే. మాస్టర్ గారు రాసిన ఆర్టికల్స్ కానీ, వారు తయారు చేసే రిప్రజెంటేషన్స్ రాష్ట్రపతి గారి దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వారికి పంపించిన రిప్రజెంటేషన్స్లో ఎంత పదును, ఎంత సూటిగా ప్రశ్నించే తత్వం, విమర్శించే తత్వం ఉంటుందంటే ఆ విధంగా ఏ ఎంప్లాయీ రాయలేరు. వారితో నేను మాట్లాడినప్పుడు, అదేవిధంగా మన మిత్రులతో చాలామందితో డిస్కషన్స్లో చాలామంది ఆశ్చర్యపడుతూ మాస్టర్ గారిని 100కి 100% విమర్శించే వాళ్ళు కూడా రిప్రజెంటేషన్స్ని ఘాటుగా సబ్మిట్ చేసే సందర్భంలో, అదేవిధంగా ఒక టీచర్గా ఉండి రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధినేతల్ని కూడా వారు ఘాటుగా విమర్శించడాన్ని చాలా మంది అభినందించారు. వారు 100కి 100% విమర్శించే వాళ్ళు సైతం ఈ విషయంలో మాత్రం మాస్టర్ గారికి తిరుగు లేదు అని చెప్పేసి వారిని అభినందన జరిగింది. అది వారి నిజాయితీ ఖచ్చితంగా. ఈ సందర్భంగా మరొకసారి మాస్టర్ గారిని నేను అభినందిస్తా ఉన్నా. కొంతమందికి నేను తెలియకపోవచ్చు. నా పేరు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు. నేను వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీగా పనిచేస్తా ఉన్నాను. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా Bahujan officers and employees federation కూడా నేను నేషనల్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మాస్టర్ గారిని మేమందరం కూడా కోరుకోవడం అయింది. వారు వందలాదిగా ఈ బహుజన భావజాలం మీద, మన మీద జరిగే అట్రాసిటీస్ మీద, వీటన్నిటి మీద కూడా ప్రభుత్వ వైఖరి మనకు వ్యతిరేకంగా ఉన్న సందర్భాల్ని పురస్కరించుకుని వందలాది పేపర్ని రాయడం జరిగింది. పేపర్ ప్రజెంటేషన్స్గా వాటిని బయటకు తీసుకోవడం జరిగింది. కాబట్టి వాటినన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ మాస్టర్ గారు అది పుస్తక రూపంలో తీసుకొస్తే ఖచ్చితంగా నా యొక్క సహకారం కూడా అన్ని విధాలుగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. అవి ఖచ్చితంగా కావాలి. అంటే జనరల్గా మనలో చాలామంది అన్యాయాన్ని ధిక్కరించాలి, అదేవిధంగా అన్యాయాన్ని ఎదిరించి నిలబడాలి అనే ఆశ ఉంటుంది. అయితే ఆశని కొన్ని రకాలుగా మనము సంతృప్తి పొందుతూ ఉంటాం. అదేంటంటే ఎవరో ఒకరు దాని గురించి మాట్లాడాలి, ఎవరో గురించి రాయాలని చెప్పేసి. అటువంటి మాస్టర్ గారు పుస్తకాలు, అటువంటి ప్రజెంటేషన్స్ పుస్తకాలు కూడా రాశారు కాబట్టి వాటిని కూడా పబ్లిక్లోకి తీసుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా అసలు సబ్జెక్ట్కి వచ్చేసరికి 2 నిమిషాలు సమయం తీసుకుంటాను. ఈ రోజున అంబేద్కర్ వాదులు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ ఇటువంటి అంబేద్కర్ చేసిన శ్రమ, వారి ద్వారా మనకు వచ్చే హక్కులు, వీటన్నిటిని ఉపయోగించుకుని ఎవరైతే ఈ రోజున మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారో వాళ్ళు సమాజానికి ఏం చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని మనం చెప్పడం కోసమే ఈ రోజున దేవిప్రసాద్ గారు వేదిక మీద ఉన్న పెద్దలు రావడం జరిగింది. ఒకే ఒకటి నాకు తెలిసినంత మట్టికి, అంటే గత 20 సంవత్సరాల నుంచి నేను ఉద్యోగం చేసుకుంటూనే ఈ బహుజన ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న సందర్భంలో నేను గమనించింది ఏంటంటే ఒక మైండ్ సెట్, అంటే మన ఆలోచన విధానం అనేది 1000 అణుబాంబుల కంటే బలమైంది. ఒకవేళ మనం కనుక 100కి 100% సంకల్పించుకుంటే ఖచ్చితంగా మనం నిజంగా ఏదైతే అంబేద్కరిజాన్ని, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ లక్ష్యాల్ని సాధించడంలో ఖచ్చితంగా సఫలీకృతవుతాం. ఎప్పుడు అంటే మన మైండ్ సెట్ అంటే చాలా స్ట్రాంగ్గా నేను ఇది చేసి తీరాలి అన్న సంకల్పంతో కనుక మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా చేసి తీరతాము. అదేవిధంగా ఈ సందర్భంలో మనము మనము ఈ ఆశయ సాధనలోకి వెళ్ళే సందర్భంలో కొన్ని చోట్ల పెరగాల్సి వస్తుంది, కొన్ని చోట్ల తరగాల్సి వస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని కనుక మనం సూక్ష్మంగా పరిశీలించినట్లయితే అది కూడా మనం చేయగలం. ఎందువల్లంటే ఈ రోజున ఈ కులాలు, మతాలు, ప్రాంతాలు ఇవన్నీ కూడా అంబేద్కరీయులను కూడా ఆవరించేసి ఉన్నాయి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన మైండ్ సెట్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఎవరైతే పనిచేయగలిగే శక్తి సామర్థ్యాలు, ప్రతిభా పాటవాలు, ఆ చొరవ, నిజాయితీ, అంకితభావం, చిత్తశుద్ధి ఎవరికైతే ఉందో వాళ్ళు ఎవరైనా కావచ్చు, మన కులమైనా కావచ్చు, వేరే కులమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటా ముందుకు వెళితే మనం ఆశయం సాధిస్తాం తప్ప మనం మళ్ళా అనేక కారణాల వల్ల ఎక్కడైనా కులాన్ని కానీ, మతాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ ఇంకా ఏ ఒక్కదాన్ని కూడా మనం ప్రాధాన్యతగా తీసుకున్నామో ఇది సాధించలేమని చెప్పేసి ఈ విన్నపం చేసుకుంటా ఉన్నాం మీ అందరికీ. ఈ విషయంలో మాస్టర్ గారు ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఎవరికైతే ఇటువంటి ఆశయాల్లో చిత్తశుద్ధి ఉందో అటువంటి వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటా వెళ్తూ ఉంటారు. ఈ సందర్భంగా వారికి అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని గత 3 సంవత్సరాలుగా రాజ్యాంగాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో 2 భాషల్లో కూడా ఒకే పుస్తకంలో నేను సంకలనం చేసి ఆ పుస్తకాలని వేలాదిగా ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నాను. దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీ వంతు సహకారం అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఎస్టీలు కూడా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కూడా అంబేద్కర్ని ఇంట్లోకి తీసుకురావడానికి భయపడే సందర్భంలో దేశవ్యాప్తంగా అంబేద్కర్ యొక్క ఫోటోని ట్రైబ్స్ ఇళ్లలో ఉంచుకునే విధంగా, అంబేద్కరిజాన్ని ప్రజల్లోకి మరింత తీసుకునే వెళ్ళే విధంగా నెలకి 7-8 ప్రోగ్రాంలు సుమారుగా 7-8 బహుజన భావజాల ప్రోగ్రామ్స్ తీసుకుని ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తూ అవకాశం ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో కూడా ముందుకు తీసుకువెళ్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మహోన్నతమైన వేదిక మీద నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ, అదేవిధంగా వేదిక మీద పెద్దలకి నా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్. Thank you.
Thank you Devarakonda Venkateswarlu గారు. ఎందుకంటే ఒక ఉద్యోగపూరితంగా.